నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన టెన్త్ క్లాస్లోని సోషల్ స్టడీస్ విభాగంలో ఫస్ట్ లెసన్ చరిత్ర. ఈ చరిత్ర సంబంధించి ఫస్ట్ లెసను ఐరోపాలో జాతీయవాదం పురోగతి. ఈ లెసన్ గురించి ఈ వీడియోలో డీటెయిల్డ్గా టెక్స్ట్ బుక్ల నుండి బిట్ మిస్ అవ్వకుండా నేర్చుకుందాం. మనం గత కొన్ని సంవత్సరాలుగా స్కూల్ టెక్స్ట్ బుక్స్ని ఆధారం చేసుకుని టెక్స్ట్ బుక్ నుండి పాయింట్ మిస్ కాకుండా ప్రతిదీ థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు కొత్త బుక్స్, అదేవిధంగా పాత బుక్స్ కూడా స్కూల్ బుక్స్ అన్నీ మీకు మైండ్ మ్యాపింగ్లో రూపొందించి మీకు అందుబాటులో ఉంచడం జరిగింది. అదేవిధంగా మెథడాలజీ కూడా అందుబాటులో ఉంచాం. న్యూ మెథడాలజీ అందుబాటులో ఉంచాం, ఓల్డ్ మెథడాలజీ కూడా సోషల్ స్టడీస్కి సంబంధించి అందుబాటులో ఉంచడం జరిగింది. దాంతోపాటు పిఐఈ ఇది కూడా తెలుగు అకాడమీ రీసెంట్గా మార్చి నెలలో రిలీజ్ చేసిన టెక్స్ట్ బుక్ నుండే మీకు వీడియోలు అందిస్తున్నాం. కాబట్టి ఈ వీడియోలన్నీ కూడా డిఎస్సి వన్ని దృష్టిలో పెట్టుకుని చేస్తున్నాం, టెక్స్ట్ బుక్ నుండి పాయింట్ మిస్ కాకుండా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. తర్వాత విప్లవాల యుగం పద్దెనిమిది వందల ముప్పై పద్దెనిమిది నలభై మూడు ఈ మధ్యకాలాన్ని విప్లవాల యుగం అని పేర్కొన్నారు. ఈ విప్లవాల యుగానికి నాయకత్వం ఎవరు వహించారు అని చూస్తే ఉదారవాదులు ఈ యుగానికి నాయకత్వం వహించారు. ఇందులో విద్యావంతులు, మధ్య తరగతి వారు ఉన్నారు. ఉదారవాదులలో ముఖ్యంగా సభ్యులు ఎవరు అంటే మధ్యతరగతి వారు, గుమస్తా వారు, ప్రొఫెసర్లు, ఉపాధ్యాయులు వీరు సభ్యులు. ఇక్కడ ఈ విప్లవాల యుగానికి సంబంధించిన సభ్యులు వీరు మధ్యతరగతి, గుమస్తా, ప్రొఫెసర్లు, ఉపాధ్యాయులు. ఇక్కడ మొదటి తిరుగుబాటు పద్దెనిమిది వందల ముప్పై ఫ్రాన్స్లో సంభవించింది. దీనిని జులై విప్లవం అని పేర్కొంటారు. ఇది బ్రస్సెల్స్లో తిరుగుబాటుకు దారితీసింది. జులై విప్లవం బ్రస్సెల్స్లో తిరుగుబాటుకు దారితీసింది. యునైటెడ్ కింగ్డమ్ ఆఫ్ నెదర్లాండ్స్ నుండి బెల్జియం విడిపోవడానికి ఈ జులై విప్లవమే దారితీసింది. రాజ్యాంగబద్ధ రాచరికం అనేది ఇక్కడ ఏర్పడింది. ఎవరి నేతృత్వంలో ఈ రాజ్యాంగబద్ధ రాచరికం ఏర్పడింది అంటే లూయి ఫిలిప్ నేతృత్వంలో ఏర్పడింది. ఇది ఉదారవాదుల చేత ఏర్పడిందని మనం చెప్పవచ్చు. అదేవిధంగా గ్రీకు స్వాతంత్రం పదిహేనవ శతాబ్దం నుండి గ్రీస్ ఒట్టోమన్ సామ్రాజ్యంలో భాగంగా ఉండేది. ఎప్పటి నుంచి? పదిహేనవ శతాబ్దం నుంచి కూడా ఈ గ్రీక్ అనేది ఒట్టోమన్ సామ్రాజ్యంలో భాగంగా ఉండేది. యూరప్ నాగరికత యొక్క ఊయల అని గ్రీసును కవులు, కళాకారులు కొనియాడారు. యూరప్ నాగరికత యొక్క ఊయల ఏ దేశాన్ని పేర్కొన్నారు అంటే గ్రీసును పేర్కొన్నారు. లార్డ్ బైరాన్ ఈయన ఇంగ్లీష్ కవి.
ఈయన మరణము పద్దెనిమిది ఇరవై నాలుగులో జ్వరంతో మరణించడం జరిగింది. పద్దెనిమిది ఇరవై నాలుగో సంవత్సరంలో జ్వరంతో మరణించాడు. ఈయన గ్రీసు కొరకు నిధులు సమీకరించి యుద్ధం చేయడానికి వెళ్ళి అక్కడే మరణించడం జరిగింది లార్డ్ బైరాన్. తర్వాత కాన్స్టాంటినోపిల్ సంధి. గ్రీసుకు ఏ సంధి ద్వారా స్వాతంత్రం వచ్చింది అంటే కాన్స్టాంటినోపిల్ సంధి ద్వారా స్వాతంత్రం అనేది రావడం జరిగింది. పద్దెనిమిది వందల ముప్పై రెండులో ఈ కాన్స్టాంటినోపిల్ సంధి జరిగింది. గ్రీసును ఈ సంధి ద్వారా స్వతంత్ర దేశంగా గుర్తించడం జరిగింది. తర్వాత రొమాంటిసిజం. రొమాంటిసిజం జాతీయ భావాన్ని వృద్ధి చేయడానికి ప్రయత్నించిన సాంస్కృతిక ఉద్యమమే రొమాంటిసిజం. జాతీయ భావాన్ని వృద్ధి చేయడానికి ప్రయత్నించిన సాంస్కృతిక ఉద్యమం. ఇక్కడ ఈ రొమాంటిసిజం ప్రయత్నం భాగస్వామి సామూహిక వారసత్వము, ఉమ్మడి సాంస్కృతిక గతం భావనను దేశానికి పునాదులుగా సృష్టించడం. ఈ రొమాంటిసిజం యొక్క ప్రయత్నం ఏంటి అంటే భాగస్వామ్య సామూహిక వారసత్వము, భాగస్వామ్య సామూహిక వారసత్వాన్ని, ఉమ్మడి సాంస్కృతిక గతం భావనను దేశానికి పునాదులుగా సృష్టించడం. ఇది రొమాంటిసిజం యొక్క ప్రయత్నం. ఇక్కడ Johann Gottfried Herder, Johann Gottfried Herder ఈయన జర్మన్ తత్వవేత్త. ఫ్రైడ్ హ్యార్డర్ జర్మన్ తత్వవేత్త, పదిహేడు నలభై నాలుగు పద్దెనిమిది మూడు కాలానికి చెందినవాడు. అసలైన జర్మన్ సంస్కృతిని సామాన్య ప్రజలలో కనుగొనగలము అని పేర్కొన్నాడు. జోహన్ గాట్ ఫ్రైడ్ హ్యార్డర్ అనే ఆయన అసలైన జర్మన్ సంస్కృతిని సామాన్య ప్రజలలో కనుగొనగలము అని పేర్కొన్నాడు. ఇక డాస్ వల్క్ జానపద గీతాలు, జానపద కవితలు, జానపద నృత్యాల ద్వారా దేశ స్ఫూర్తి, దీన్నే వోక్స్ గైస్ట్ అంటారు. జానపద యొక్క నృత్యాలు, కవితలు, గీతాలు వీటి ద్వారా దేశ స్ఫూర్తిని దీనినే వోక్స్ గైస్ట్ అని పేర్కొంటారు. ఇది ప్రాచుర్యం పొందిందని ఈ యొక్క జోహన్ గాట్ఫ్రైడ్ హ్యాడర్ మనం చెప్పవచ్చు. తర్వాత యోజన్ డెలక్రై, యోజన్ డెలక్రై ఫ్రెంచ్ రొమాంటిక్ చిత్రకారులలో అత్యంత ముఖ్యుడు. యోజన్ డెలక్రై ఫ్రెంచ్ రొమాంటిక్ చిత్రకారులలో అత్యంత ముఖ్యుడు. ఈయన చిత్రం ఇరవై వేల మంది గ్రీకులను తురుష్కులు చంపివేసిన సంఘటన చిత్రించాడు. యోజన్ డెలక్రై అనే ఆయన ఇరవై వేల మంది గ్రీకులను తురుష్కులు చంపివేసిన సంఘటనను చిత్రించాడు. ఎక్కడా? కియోస్ ద్వీపంలో.
కియోస్ ద్వీపంలో ఇరవై వేల మంది గ్రీకులను తురుష్కులు ఏ విధంగా చంపారు అన్న సంఘటన చిత్రించడం జరిగింది. ఇక్కడ నాలుగు పాయింట్ ఒకటి తొమ్మిది మీటర్లు మూ ఇంటూ మూడు పాయింట్ ఐదు నాలుగు మీటర్ల కొలతలతో ఈ యొక్క చిత్రాన్ని చిత్రించడం జరిగింది. ఈ చిత్రం ద్వారా ప్రేక్షకులలో భావోద్వేగాలు రగిల్చి గ్రీకుల పట్ల సానుభూతి కలిగించాడు. యోజన్ డెలక్రై ఆయన చిత్రించిన కియోస్ ద్వీపంలో చిత్రం ద్వారా ప్రేక్షకులలో భావోద్వేగాలు రగిల్చి గ్రీకుల పట్ల సానుభూతి కలిగించాడు. అదేవిధంగా పోలాండ్ స్వతంత్ర దేశంగా లేనప్పటికీ కూడా సంగీతం, భాష, జాతీయ భావనల ద్వారా సజీవంగా ఉంచబడ్డాయి. ఈ పోలాండ్లో జాతీయ భావనలు పోలాండ్లో జాతీయ భావనలు సంగీతం ద్వారా, భాష ద్వారా ఇక్కడ సజీవంగా ఉంచబడ్డాయి. ఇది స్వతంత్ర దేశం కాదు, అయినా కానీ ఈ పోలాండ్లో సంగీతం ద్వారా, భాష ద్వారా ఈ జాతీయ భావనలు అనేవి సజీవంగా ఉన్నాయి. కరోల్ కార్పిన్స్కీ తన సంగీత ప్రదర్శనలు సంగీతం ద్వారా, జానపద నృత్యాలను జాతీయ చిహ్నాలుగా మార్చడం ద్వారా, పోలోనైజ్ మజుర్కా వంటి నృత్యాలను జాతీయ పోరాటాన్ని ఈ కరోల్ కార్పిన్స్కీ నడిపించాడు. ఇక్కడ సంగీత ప్రదర్శనలు సంగీతం ద్వారా కరోల్ కార్పిన్స్కీ పోలాండ్లో జానపద నృత్యాలను జాతీయ చిహ్నాలుగా మార్చడం ద్వారా పోలోనైజ్ మజుర్కా వంటి నృత్యాలను జాతీయ పోరాటం ఈయన జరిపేవాడు కరోల్ కార్పిన్స్కీ. ఈ యొక్క సంగీత ప్రదర్శన ద్వారా, సంగీతం ద్వారా ఇక్కడ జాతీయ భావం అనేది సజీవంగా ఉందని చెప్పవచ్చు. అంటే ఎవరి కృషి పోలాండ్లో జాతీయ భావం సజీవంగా ఉంది అంటే కరోల్ కార్పిన్స్కీ కృషి. తర్వాత రష్యా ఆక్రమణ తరువాత పాఠశాల నుండి పోలిష్ భాష బలవంతంగా తొలగించబడింది. రష్యా ఆక్రమణ తర్వాత పాఠశాల నుండి పోలిష్ భాష బలవంతంగా తొలగించబడింది. అన్ని చోట్ల రష్యన్ భాష రుద్దబడింది. పోలిష్ భాషను ఉపయోగించిన మతాధికారులను, బిషప్లను జైల్లో పెట్టారు. ఎవరైతే పోలిష్ భాష ఉపయోగించారో, ఎందుకంటే అన్ని చోట్ల కూడా రష్యా భాష రుద్దారు, ప్రతి ఒక్కరూ రష్యా భాష తప్పనిసరిగా మాట్లాడాలి అని రుద్ద రుద్దారు. ఇక్కడ పోలిష్ భాష ఎవరైతే ఉపయోగించారో ఆ ఉపయోగించిన మతాధికారులను, బిషప్లను జైల్లో పెట్టారు. అంతేకాకుండా సైబీరియాకు పంపారు. పోలిష్ భాష వాడకం రష్యన్ ఆధిపత్యానికి వ్యతిరేకంగా జరిగే పోరాటానికి సంకేతంగా పరిగణించారు. అంటే ఇక్కడ పోలిష్ భాష ఉపయోగించారు అంటే అది రష్యా ఆధిపత్యానికి వ్యతిరేకం అని భావించడం జరిగింది. తర్వాత గిమ్ సోదరులు గ్రిమ్ సోదరులు. గ్రిమ్ జానపద కళలు అనేవి ప్రాచుర్యం గల పేరు. గ్రిమ్ సోదరులవే ఈ గ్రిమ్ జానపద కళలు. ఇక్కడ ఈ గ్రిమ్ సోదరుల జన్మం చూసినట్లయితే హనవు నగరంలో, ఈ హనవు నగరం ఎక్కడ ఉంది? జర్మనీలో ఉంది. జర్మనీలో ఉన్న హనవు నగరంలో జాకబ్ గ్రిమ్ ఈయన పదిహేడు వందల ఎనభై ఐదులో పుట్టాడు. ఒక సంవత్సరం గ్యాప్తో విల్హెల్మ్ గ్రిమ్ పదిహేడు ఎనభై ఆరులో పుట్టడం జరిగింది. వీరిద్దరూ కూడా న్యాయశాస్త్రం చదివేటప్పుడు జానపద కళలు సేకరించడం మీద ఆసక్తి పెంచుకున్నారు. ఇక్కడ లా చదివేటప్పుడు వీరు జానపద సాహిత్యం మీద ఆసక్తిని పెంపొందించుకున్నారు. పద్దెనిమిది పన్నెండులో సేకరించిన కథల సంపుటిని వీరు ప్రచురించారు. గ్రిమ్ సోదరులు సేకరించిన జానపద కథలు రష్యన్ ఆత్మ యొక్క స్వచ్ఛమైన ప్రామాణిక వ్యక్తీకరణలు అని విశ్వసించారు. ఈ గ్రిమ్ సోదరులు ఏ జానపద కథలైతే సేకరించారో అవి జర్మన్ ఆత్మ యొక్క జర్మన్ ఆత్మ యొక్క స్వచ్ఛమైన ప్రామాణిక వ్యక్తీకరణలు అని వీరు విశ్వసించారు. అంతేకాకుండా పత్రికా స్వేచ్ఛ కోసం జరిగిన ఉద్యమంలో గ్రిమ్ సోదరులు పాల్గొన్నారు. పత్రికా స్వేచ్ఛ కోసం జరిగిన ఉద్యమంలో పాల్గొన్నారు. ముప్పై మూడు సంపుటాల జర్మన్ భాష శబ్దకోశములను జర్మన్ భాష శబ్దకోశములను గ్రిమ్ సోదరులు ప్రచురించారు. ఎన్ని సంపుటాలు ఉన్నాయి? ముప్పై మూడు సంపుటాలు ఉన్నాయి. ఇక్కడ జర్మన్ భాష శబ్దకోశము ఈ టెర్మినాలజీ సంబంధించి ముప్పై మూడు సంపుటాల జర్మన్ భాషా శబ్దకోశాలను గ్రిమ్ సోదరులు ప్రచురించారు. అదేవిధంగా ఆకలి కష్టాలు, ప్రజల తిరుగుబాటు. ఇక్కడ ఐరోపాలో పద్దెనిమిది వందల ముప్పై సంవత్సరం నాటికి ఘోరమైన ఆర్థిక కష్టంలో ఉంది ఐరోపా అనేది. పద్దెనిమిది వందల ముప్పై సంవత్సరం నాటికి ఐరోపా ఘోరమైన ఆర్థిక కష్టాల్లో ఉంది. ఇక్కడ ఇంగ్లాండులో పారిశ్రామికీకరణ ముందుగా జరిగింది. ఈ ఐరోపాలోనే వస్త్ర వస్త్ర ఉత్పత్తిలో ఇంగ్లాండ్ అనేది ముందుంది. వస్త్ర ఉత్పత్తిలో ఇంగ్లాండు ముందుంది. పేదరికానికి దారితీసిన పరిస్థితులు ఏంటి ఐరోపాలో అని చూస్తే ఆహార ధరల పెరుగుదల, పంటలు అనేది దెబ్బతినడం. ఈ ఆహార ధర పెరగడం వల్ల, పంట దెబ్బతినడం వల్ల పేదరికానికి దారి తీయడం జరిగింది. తర్వాత సిలేషియా సంఘటన. సిలేషియా సంఘటన ఇది పద్దెనిమిది నలభై ఐదు జూన్ నాలుగున జరిగింది సిలేషియా సంఘటన. ఈ సంఘటన ఏంటి, దేనిని గురించి తెలియజేస్తుంది అంటే ఇక్కడ నేత కార్మికులు తిరుగుబాటు చేశారు. ఈ ప్రాంతంలో, సిలేషియా ప్రాంతంలో నేత కార్మికులు తిరుగుబాటు చేయడం జరిగింది. ఎందుకు? ఆర్డర్లు ఇచ్చి చెల్లింపులు తగ్గించారు కాంట్రాక్టర్లు. కాంట్రాక్టర్లు ఏం చేశారంటే నేత కార్మికులు ఆర్డర్ ఇచ్చారు, అమౌంట్ ఇచ్చేటప్పుడు ఆ అమౌంట్ తగ్గించి ఇవ్వడం జరిగింది. ఇలా ఇవ్వడం వల్ల వీరికి బాధ కలిగి ఈ నేత కార్మికులు అందరూ కలిసి తిరుగుబాటు చేశారు కాంట్రాక్టర్ల మీద.
ఇదే సిలేసియా సంఘటన. విల్హెల్మ్ వుల్ఫ్ విల్హెల్మ్ వుల్ఫ్ ఈయన ఒక పాత్రికేయుడు. ఈ పాత్రికేయుడైన విల్హెల్మ్ వుల్ఫ్ ఏం చేశాడు? సిలేసియా సంఘటన గూర్చి పేర్కొన్నాడు. ఈ విల్హెల్మ్ వుల్ఫ్ ప్రకారము సిలేసియా సంఘటన ఏంటి అని చూస్తే, జూన్ నాలుగు మధ్యాహ్నం రెండు గంటలు అయింది టైము. జూన్ నాలుగు మధ్యాహ్నం రెండు గంటల సమయంలో నేత కార్మికులందరూ కూడా వేతనాలకే డిమాండ్ చేశారు. ఎవరి మీద? కాంట్రాక్టర్ల మీద వేతనాలకు డిమాండ్ చేశారు. డిమాండ్ చేసి కాంట్రాక్టర్ భవనం వద్ద జతలు జతలుగా కవాతు చేశారు. జతలు జతలుగా కాంట్రాక్టర్ యొక్క భవనం వద్ద కవాతు చేశారు. ఇందులో గుంపులు గుంపులుగా విడిపోయి ఒక గుంపు అయితే వస్తువులన్నీ కూడా ధ్వంసం చేశారు. ఎందుకు? వారికి ఇవ్వాల్సిన అమౌంట్ అంతా కూడా తగ్గించడం వల్ల వస్తువులను ఒక గుంపు ధ్వంసం చేశారు. మరొక గుంపు అయితే స్టోర్ హౌస్లో వస్త్ర ఉత్పత్తులు దోచుకున్నారు. ఇలా ఈ విధ్వంసం జరగడం వల్ల ఈ కాంట్రాక్టర్ ఏం చేశాడంటే పారిపోయాడు. పారిపోయి ఇరవై నాలుగు గంటల తరువాత సైన్యాన్ని బతిమలాడి తిరిగి వచ్చాడు. అయితే తర్వాత జరిగిన కొట్లాటలో పదకొండు మంది కార్మికులు కాల్చబడ్డారు. పదకొండు మంది కార్మికులు కాల్చబడ్డారు. దీనినే సిలేసియా సంఘటన అని పేర్కోవడం జరిగింది. విల్హెల్మ్ వుల్ఫ్ ఆయన యొక్క రచన ప్రకారం. అదేవిధంగా ఫ్రాన్స్ పద్దెనిమిది నలభై ఎనిమిదో సంవత్సరంలో ఫ్రాన్స్ గడ్డు పరిస్థితులు ఎదుర్కొంది. గడ్డు పరిస్థితులు పద్దెనిమిది నలభై ఎనిమిదిలో ఫ్రాన్స్ ఎదుర్కొంది. ఈ కాలంలో రైతులు తిరుగుబాటు జరిగింది. ఆ కాలంలో రాజు ఎవరు అంటే లూయి ఫిలిప్. ఈయన పారిపోయాడు. నేషనల్ అసెంబ్లీ రిపబ్లిక్గా ప్రకటించబడింది. ఫ్రాన్స్లో నేషనల్ అసెంబ్లీ రిపబ్లిక్గా ప్రకటించబడింది. ఇరవై ఒక్క సంవత్సరాలు దాటిన పురుషులు ఎవరైతే ఉన్నారో ఆ పురుషులకు ఓటు హక్కు అనేది మంజూరయ్యింది. ఎంత వయసు? ఇరవై ఒక్క సంవత్సరాలు దాటిన పురుషులకు ఓటు హక్కు అనేది మంజూరైంది. పని హక్కుకు హామీ ఇచ్చారు. ఈ నేషనల్ అసెంబ్లీలో పని హక్కుకు హామీ ఇవ్వడం జరిగింది. ఉద్యోగాల కల్పనకు నేషనల్ వర్క్షాప్స్ ఏర్పాటు చేశారు. ఫ్రాన్స్ ప్రాంతంలో ఉద్యోగాలు కల్పించడానికి నేషనల్ వర్క్షాప్స్ను ఏర్పాటు చేశారు. తర్వాత పద్దెనిమిది నలభై ఎనిమిది ఉదారవాదుల విప్లవం. ఫ్రెండ్స్, నెక్స్ట్ విభాగంలో ఈ అంశము మిగిలిన అంశాలు డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.